దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. దేవుడు నాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సమయంలో వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. మనం చదవబడినటువంటి ఈ వాక్య భాగాన్ని కనుక మనం చదివినట్లయితే, ఇది దావీదు భక్తుడు పొందినటువంటి విజయానికి, తను సాధించినటువంటి యుద్ధాల్లో కలిగినటువంటి విజయాలన్నిటికీ కూడా ఎవరు కారణమో చెప్తూ వారికే ఆ మహిమనంతా కూడా ఆరోపిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా మనకి తెలియాలి అని అంటే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనాలు మనం చూస్తే దావీదు భక్తుని జీవితంలో కలిగిన శ్రమలేంటి, ఆ శ్రమల్లోంచి దేవుడు ఎలా తనను తప్పించాడు, ఎలా విడిపించాడు, శ్రమల్లో ఉండగానే దావీదునకు దేవుడిచ్చిన ఆధిక్యత ఏంటో ఆ ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనాల్లో చాలా చక్కటి మాటలు రాయబడతాం. దావీదే శత్రువు చేత తరంబడతా ఉన్నాడు. దావీదే మరి సౌలు చేత తరంబడుతూ అదుల్లాము అనేటువంటి ఒక గుహలో దాక్కుని ఉన్నప్పుడు అక్కడ దావీదు భయపడుతూ ప్రార్థన చేసిన వాడిగా లేడంటండి. మీరు ఆ వచనాలు చదివితే చక్కటి మాట వ్రాయబడుతుంది. గుండె చెదరిన వారికి, బాధల్లో ఉన్న వారికి, బలహీనులైన వారికి, వారందరినీ చేరదీసి వారికి ధైర్యాన్ని ఇస్తూ వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఒక చక్కటి నాయకుడిగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు సెలవిచ్చిన మాట ఏంటండి? మీరు నన్ను నమ్మితే, మీరు నా ప్రజలైతే శత్రువులను మీకు మిత్రులుగా చేస్తున్నాడు. శత్రు దేశంలో కూడా దావీదు ఏం చేస్తున్నాడంటే భయపడుతూ బాధపడుతూ నిరీక్షణ లేనివాడిగా లేడు. కానీ ఆ పరిస్థితుల మధ్యలో కూడా తాను ఒక దేవుని కుమారుడుగా నిలవబడి గుండె చెదిరిన వారికి, బలహీనపడిన వారికి, బాధలతో కృంగిపోతున్నారు. ఇంచుమించు నాలుగు వందల మంది దావీదు చుట్టూ చేరారంట. దావీదు వారందరికీ కూడా భరోసా ఇస్తూ, నన్ను దీవించిన దేవుడు, నాకు విజయం ఇచ్చిన దేవుడు, నన్ను ఈ రీతిగా సిద్ధపరిచిన దేవుడు మీతో కూడా ఉంటాడు, మీకు కూడా విజయాన్ని ఇస్తాడు అనేటువంటి భరోసాని దేవుడు దావీదు ఆ బిడ్డలందరికీ కూడా ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే చదవబడినటువంటి ఈ పద్దెనిమిదో అధ్యాయం దాదాపుగా యాభై వచనాలు ఉన్నాయి. పద్దెనిమిదో కీర్తన అంతట్లో కూడా ఒక్క మాట మనం ధ్యానం చేసుకుందాం. పద్దెనిమిదో కీర్తన ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనాలు చదువుదాం చూడండి. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను, భక్తిహీనుడనై నా దేవుని నేను ఆయన న్యాయ విధులన్నిటినీ నేను అనుసరించుచున్నాను. ఈ మాటలు చదువుతున్నప్పుడు ఈ నాలుగు వచనాల్లో కనబడినటువంటి ఒక మాట లేదా భక్తుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, శ్రేష్టమైన ప్రతిఫలం ఎవరికి?
ఎవరైనా సరే శ్రేష్టమైందే కోరుకుంటారు కదండి. మనం కూరగాయల దగ్గరికి వెళ్ళినా కూడా చాలా తాజాగా శ్రేష్టంగా ఉన్నాయో తీసుకొని ఏరుకుంటూ ఉంటాం. ఇంకా డబ్బులు పెట్టి కొనేది ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా ఎంచుతూ ఉంటాం. ప్రతి ఒక్కరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతిదీ వారు కోరుకునేది ఏంటంటే, వారికి కావాల్సింది ఏంటంటే శ్రేష్టమైంది కావాలి. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, శ్రేష్టమైన ప్రతిఫలం నీకు కావాలంటే నీవు చేయాల్సిన పనులేంటి? దేవుని పిల్లలంగా ఆయన యొద్ద నుంచి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, శ్రేష్టమైన దీవెనలు మనం పొందుకొని ఆయన కొరకు జీవించాలన్నా మనం చేయాల్సిన పనులేంటో నాలుగు మాటలు ఈ నాలుగు వచనాల్లో భక్తుడు చెప్తా ఉన్నాడు. ఒక్కొక్క మాట మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా చూసినట్లయితే దేవుడిచ్చే శ్రేష్టమైన ఫలాన్ని మనం పొందుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటో తెలుసండి. పద్దెనిమిదో కీర్తన ఇరవై ఒకటో వచనం ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, నేను దేవుని మార్గములను అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరికి శ్రేష్టమైన ప్రతిఫలం వస్తుందండి? మొట్టమొదటిగా ఎవరైతే దేవుని మార్గాలను అనుసరించి నడుస్తూ ఉంటారో, ఎవరైతే దేవుడు నిర్దేశించిన ఉద్దేశించినటువంటి మార్గాల్లో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారో వారికి శ్రేష్టమైన ప్రతిఫలం ఇస్తారంట. అయితే దేవుని మార్గాలు ఏంటి అని చాలామందికి సందేహం ఉంటా ఉంటుంది. దేవుని మార్గం అంటే నీతి మార్గము, సత్య మార్గము, జీవ మార్గం కదండి. అంత మాత్రమే కాదు కానీ ఒక భక్తుడు అంటాడు, దేవుని మార్గము ఇరుకైన ద్వారం అంటాడు. మానవుడికి, లోకంలో జీవిస్తున్న మానవుడికి ఉన్నటువంటి రెండే రెండు మార్గాలు ఏంటంటే, ఒకటి దేవుని మార్గము, రెండోది లోకానుసారమైన మార్గం. అయితే దేవుని మార్గాన్ని గురించి చెప్పబడిన మాట ఏంటంటే దేవుని మార్గము ఇరుకైన ద్వారం. ఈ ఇరుకైన ద్వారంలో ఏముంటాయండి? ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాటితో పాటు సంతోషం కూడా ఉంటుంది. అయితే ఈ ఇరుకైన ద్వారం మనల్ని గమ్యానికి చేరుస్తుంది. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. ఇంకొక మార్గం, లోకానుసారమైన మార్గం ఏంటంటే విశాలమైన మార్గం అంట. నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించవచ్చు, నువ్వు అనుకున్నది చేయొచ్చు, ఎలా చేసినా తప్పు అని చెప్పేవారు లేకుండా నీవు జీవించవచ్చు. నీకు విశాలమైనటువంటి ప్రపంచాన్ని దేవుడిచ్చాడు. అయితే ఈ విశాలమైన మార్గం తుదకు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే మరణానికి తీసుకెళ్తుంది. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. అయితే బైబిల్ గ్రంథంలో దేవుని మార్గాల గురించి ఒక రెండు మాటలు మనం చదివినట్లయితే దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఐదవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని ఒకసారి తీసిన వారు చదవండి. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము. చాలండి. దేవుని మార్గము నిన్ను అనుసరించి నడుచుకున్నట్లుగా నాకు నేర్పు నాయనా అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏంటి దేవుని మార్గం అంటే నీతి మార్గంలో మనం నడవాలి. ఈ లోకంలో మన కొరకు పొంచి ఉన్న శత్రువులను చూస్తున్న మనం మన మార్గాలు ఎలా ఉండాలి, ఎవరికి అప్పగించుకోవాలి అని అంటే దేవునికి అప్పగించినప్పుడు మాత్రమే మనం గమ్యానికి చేరుతా ఉండి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామా?
మనకి గమ్యం తెలుసు, మనకి మార్గం తెలుసు అని చెప్పి మన ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తూ ఉంటే తప్పకుండా గమ్యానికి చేరని వారంగా అయిపోతాం. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుడు మనకు బోధిస్తున్నప్పుడు, దేవుడు మనకి నిర్దేశిస్తున్నప్పుడు, దేవుడు మనకి ఉద్దేశించిన సంగతులు తెలియజేసే కాలం ఉండగానే మనం ఏం చేయాలంటే దేవుని మార్గాల్లో నడిచేవారంగా అంటాడు. ఒక కీర్తనలో అంటాడు, నీ యందు భయభక్తులు కలిగిన వారికి వారు నడవలసినటువంటి మార్గాన్ని నీవు వారికి బోధిస్తావు నాయన అని దావీదు భక్తుడే అంటున్నాడు. గనక ఈ ఉదయకాల సమయంలో దేవుని మార్గంలో నడవాలనుకున్న మనం ఏమనాలంటే, అయ్యా నీ మార్గమును అనుసరించి నడుచు నడుచుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని నాకు ఇవ్వు ప్రభా, నీతి మార్గమైన నీ మార్గంలో ప్రయాణించడానికి కావలసిన శక్తిని నాకు ఇవ్వు ప్రభా, అట్టి నాయన జ్ఞానమును నాకు దయచేయని చెప్పి మనం ఎల్లప్పుడూ కూడా భక్తుని వలె ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని మార్గంలో ప్రయాణించిన వారికి శ్రేష్టమైన ప్రతిఫలం ఉంటుంది. దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడిన వారికి, నిర్దేశించిన మార్గంలో నడిచే వారికి మాత్రమే గమ్యానికి చేరే అవకాశం ఉంది. కనుక మనం మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ కుటుంబాన్ని దీవించి శ్రేష్టమైన ఫలాన్ని నీకు ఇవ్వాలి అని అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటండి, ఆయన మార్గాలు ఏవో తెలుసుకోవాలి, ఆ మార్గాల్లో నడిచేవారిగా ఉండాలి. అదే కీర్తనల గ్రంథం ఇరవై ఐదు తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదవండి అమ్మ. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని మార్గాలు మనకు నేర్పించబడాలి అని అంటే, దేవుని కుడి చేత మనం నడిపించబడాలి అని అంటే, ఈ భయంకరమైన శోధన మధ్యలో, శ్రమల మధ్యలో, ఇరుకుల మధ్యలో మనం దేవుని కొరకు ప్రయాణం చేసి ఆయన యొద్దకు చేరే వారంగా ఉండాలంటే రెండవది ఏంటండి, దీనులైన వారికి ఆయన మార్గాన్ని నేర్పిస్తాడంట. మొట్టమొదటిగా నీ మార్గం నేర్పించు నాయన, నన్ను నడిపించు తండ్రిని ప్రార్థించాలి. రెండోదిగా దీనులంగా బ్రతికినప్పుడు దేవుడు తప్పకుండా తన మార్గాల్లో మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే రెండో మార్గం కూడా ఉంది, లోకానుసారమైన మార్గం మనం అందరికీ తెలుసు. యూదాపత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో చదవక్కర్లేదు, కానీ కొంతమంది వ్యక్తులు అక్కడ నడిచినటువంటి మార్గాలను దేవుడు చెప్తూ అటువంటి మార్గాలు మీరు నడిచేవారిగా ఉండకూడదు. నీతి మార్గంలో నడిస్తే, జీవ మార్గంలో నడిస్తే, మిమ్మల్ని జీవానికి చేర్చేటువంటి ఈ మార్గమైన నా ద్వారా నన్ను బట్టి మీరు నడవగలిగితే, లోకంలో నా నీతిని అనుసరిస్తే, నా ఆజ్ఞలు గైకుంటే మీరు జీవ మార్గంలోకి వెళ్తారు. కానీ మనం అనుసరించకుండా మార్గం ఒకటి ఉంది, అది దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. యూదాపత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం అంటాడు, కయీను నడిచిన మార్గంలో మీరు నడవకూడదు. కయీను మార్గం ఏంటండి? అసూయతో కూడిన మార్గం. దేవుడు తన తమ్ముడైనటువంటి హేబెలు యొక్క బలి అర్పణను అంగీకరించాడని, సొంత తమ్ముడే కదండి, ఇంట్లో వాడే కదా, పోలే దేవుడు నా తమ్ముడినైనా అంగీకరించాడు అని సంతోషపడలేదు కయీను. అసూయతో రగిలిపోయాడు. అసూయ ద్వారా ఈ దినాన ఈ దినాన చాలామంది బ్రతుకుతూ ఉన్నారండి. ప్రక్కవారిని చూసి అసూయ పడే వారందరికీ ఈరోజు ఉదయకాలం దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎవరిని చూసి అసూయ పడేవారిగా ఉండకూడదు. అసూయ అనేటువంటిది అపవాది గుణం గనక అసూయ పడేవారుగా మనం ఉండకూడదు. కయీను మార్గం ఏంటండి? అసూయ మార్గంలో వెళ్ళాడు. జీవితకాలం అంతా తనున్నంత కాలం కూడా శపించబడిన వాడిగా, ఆదరణ లేనివాడిగా, ఆశీర్వాదం లేనివాడిగా మరి తిరుగులాడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని మా సంగమా, మనం నడవలసిన మార్గాలు ఏంటండి? దేవుని మార్గాల్లో నడవ నడవకూడనటువంటి మార్గము కయీను మార్గంలో నడవకూడదు. రెండోదిగా చూస్తే బిలాము నడిచినటువంటి తప్పు మార్గములో నడవకూడదు. బిలాము ఎక్కడికి నడుస్తూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్తా ఉన్నాడంటే బహుమానం పొందవలనని ఆతురముగా పరిగెడతా ఉన్నాడు. ఈరోజు దేవుని పిల్లలైన వారు కూడా వారు నడవలసిన మార్గాలు మర్చిపోతూ ఉన్నారు, వారు వెళ్ళవలసినటువంటి మార్గాలు మర్చిపోతూ ఉన్నారు. ఎక్కడికి పరిగెడుతున్నారో తెలుసండి? ఈ లోకం ఇచ్చే బహుమానాల కొరకు, అపవాది చూపిస్తున్న ఆశల కొరకు, అపవాది ఇస్తానన్నటువంటి మరి ఉన్నతమైనటువంటి ఆ బహుమానం నిజంగా ఉన్నతం అనుకొని పరుగులు పెట్టేవారిగా తప్పు త్రోవల్లో నడుస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలం అంటున్నాడు, నీకు శ్రేష్టమైన ప్రతిఫలం కావాలనంటే దేవుని మార్గాల్లో నీవు నేను నడిచేవారిగా ఉండాలి. ఆ మార్గాలు ఎవరికి తెలియజేయబడతాయంటే ఆయన్ని అనుసరించే వారికి తెలియజేయబడతాయి, ఆయన నీతిని బట్టి నడిచే వారికి తెలియబడతాయి, దీనులుగా జీవించే వారికి ఆ మార్గాలు తెలియబడే ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, మనం ఎల్లప్పుడూ కూడా దేవుని మార్గాలను అనుసరించేవారిగా. రెండోదిగా చూద్దాం చూడండి, శ్రేష్టమైన ప్రతిఫలం మనకు కావాలంటే మనం చేయాల్సినటువంటి రెండో పని ఏంటి అంటే పద్దెనిమిదో కీర్తన ఇరవై ఒకటో వచనంలోనే రెండో మాట చెప్తాడు, దేవునిని విడిచిపెట్టని వారికి శ్రేష్టమైన ప్రతిఫలం కలుగుతుంది అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. దేవునిని విడిచిపెట్టని వారు ఎవరన్నా ఉన్నారండి విడిచిపెట్టని వారు అని అందరూ సందేహంగా నన్ను చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఉంటారు. ఎందుకంటే మనల్ని మనం ప్రేమించుకుంటూ ఉంటాం, మన కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉంటాం, మన బిడ్డల్ని ప్రేమిస్తూ ఉంటాం. ఎప్పుడో తెలుసండి, దేవుని విడిచిపెట్టి దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా, దేవుడికి రా దేవుని మందిరానికి రావాల్సిన సమయానికి రాకుండా మనకి ఏది ఉందో దాన్ని మాత్రం అనుసరించేవారు. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసండి, ఈ లోకంలో జీవిస్తున్న నీకు శ్రేష్టమైన బహుమానం కావాలన్నా, శ్రేష్టమైన ఆశీర్వాదం కావాలన్నా, శ్రేష్టమైన దీవెనలు ఈ లోకంలో పొందుకుని ధన్యుడిగా నీవు నేను జీవించాలన్నా మనం చేయాల్సింది ఏంటో తెలుసండి, దేవునిని విడిచిపెట్టని వారంగా ఉండాలి. చాలామంది మేము విడిచిపెట్టమండి అంటారు. ఎప్పుడో తెలుసండి, కష్టం కలిగినప్పుడు అస్సలు విడిచిపెట్టరండి. ప్రభువా నాకు క్యాన్సర్ వచ్చింది నాయన, ఇంకా నీ పాదాలు విడిచిపెట్టను ప్రభువా, నీవే నా దిక్కు, నీవే నా ఆధారం అని చెప్పి ప్రతి వారం మందిరానికి వస్తారు.
ఆరోగ్యం పాడైపోయిన తర్వాత, వ్యాధులు వచ్చిన తర్వాత, కుదరదు అని చెప్పి వైద్యులు చెప్పిన తర్వాత పరిగెట్టుకుని దేవుని పాదాలు పట్టుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని సంగమా, అలా ఉండకూడదండి. దేవుని మార్గాలను అనుసరిస్తాం మనం. కష్టమైన నష్టమైన దేవుని విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. దేవుని విడిచిపెట్టాలనే ఆలోచన కూడా మనకి రాకుండా ఉండాలంట. ఎందుకంటే పదహారో కీర్తన నాలుగో వచనంలో భక్తుడు అంటాడు, యెహోవాను విడిచి తిరుగువానికి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరిస్తాయంట. గనక దేవుని మార్గాల్లో నడవాలనుకుంటున్న మనం, నీ కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందా, వ్యాధి కలిగిందా, సంతోషంగా ఉన్నావా, అన్నీ దేవుడు సమృద్ధిగా ఇచ్చాడా, ఆ దినాన్ని కూడా దేవుణ్ణి అనుసరించేవారు ఉండాలి. కష్టాల్లో అనుసరిస్తే అది భక్తి అనరు. కానీ నీకు అన్నీ కలిగి ఉన్నప్పుడు, సమృద్ధిగా ఉన్నప్పుడు, సంతోషం దేవుడు నీ కుటుంబంలో ఇచ్చినప్పుడు మాత్రం దేవుని నీవు అనుసరించేవారంగా ఉండాలి. దేవుని పిల్లలుగా మనం చేయాల్సిన పని అంటే ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి అనుసరించేవారిగా ఉండాలి. అసలు దేవుని అనుసరించడం అంటే ఏంటి అని అంటే, జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్న మాట సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు, చెడుతనమును పాపమును విసర్జించుటే దేవుణ్ణి అనుసరించుట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. నేను దేవుణ్ణి అనుసరిస్తున్నానండి, నేను చేయాల్సిన పనులు చేస్తానండి, నేను దేవుణ్ణి అనుసరిస్తున్నానండి, నేను వెళ్ళవలసిన త్రోవల్లో వెళ్ళిపోతానండి, నేను దేవుణ్ణి అనుసరిస్తాను, దేవుని బిడ్డనే కానీ నాకేది కావాలి ఈ లోకంలో అది చేసుకుంటూ దేవుని మందిరానికి వస్తే, నీ విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టకుండా దేవుని సన్నిధికి వస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, నీవు నా మార్గాలను అనుసరించేవాడవు కాదు, నీకు శ్రేష్టమైనటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఎంతకాలం నువ్వు కష్టపడినా ఈ లోకంలో నీవు దేవుని విడిచిపెట్టి సంపాదిస్తే అది ఎన్నటికీ కూడా లాభం కాదు. అది ఆస్తి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మరి ఏదైనా కానివ్వండి, అది మనకి లాభాన్ని ఇచ్చేదిగా ఉండదు. కనుక ప్రియ దేవుని సంగమ, యెహోవాని విడిచిపెట్టే వారంగా ఉండకూడదు. మనం ఎల్లప్పుడూ కూడా హత్తుకొని ఉండాలి. ఎప్పటి వరకు అండి? మన జీవితకాలం అంతా దేవుణ్ణి హత్తుకుని జీవించిన వారిగా మనం ఉండాలి. లూకా సువార్త పదిహేనో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో చదవక్కర్లేదు, కానీ తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు. ఎప్పుడో తెలుసండి, ఆస్తి ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, సమృద్ధిగా ఉన్నప్పుడు నాకు తండ్రి అక్కర్లేదు అని లోకంలోకి వెళ్ళిపోయాడు. తన వాటా తను తీసుకొని ఏం సాధించాడంటారు లోకంలో? ఏమీ సాధించలేదు. భయంకరమైన దుస్థితిలోకి వచ్చాడు. తినడానికి కూడా తిండి లేని స్థితిలో మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఈ దినాన అనేక మంది విశ్వాసులు కూడా అదే రీతిగా ఉన్నారు. అన్నీ కలిగి ఉన్నప్పుడు, అంతా బాగున్నప్పుడు దేవునితో పని లేదండి, ఆయన అనుసరించాల్సిన అవసరం మాకు లేదు, మా ఉద్యోగం మాకుంది, మా వ్యాపారం మాకుంది, మా ధనం మాకుంది, ఆస్తిపాస్తులు ఉన్నాయని చెప్పి వాటిని అనుసరిస్తూ చివరికి బాధపడిన తర్వాత, ఇబ్బందులు కలిగిన తర్వాత దేవుని దగ్గరికి వస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? దేవుణ్ణి ఎల్లప్పుడూ మనం అనుసరించేవారిగా ఉండాలి. దేవుడు అంటున్నాడండి, సదాకాలం నేను మీకు దేవుడునై ఉన్నాను, మీ తోడుగా ఉంటాను అంటున్నాడు. కానీ మనం మధ్య మధ్యలో బ్రేకులు ఇస్తూ దేవుణ్ణి విడిచిపెట్టేసి మన ఇష్టానుసారంగా జీవిస్తూ మరలా మరలా మన గుర్తొచ్చినప్పుడల్లా దేవుని దగ్గరికి వస్తూ ఉంటాం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఎల్లప్పుడూ కూడా దేవునిని అనుసరించి నడిచే వారంగా ఉండాలి. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుని మన జీవితకాలం అంతా కూడా హత్తుకుని ఉండేవారంగా ఉండాలి, అనుసరించేవారిగా ఉండాలి. మూడోదిగా చూద్దాం చూడండి. మూడోదిగా ఈ లోకంలో శ్రేష్టమైన ప్రతిఫలం మనకు కావాలి అని అంటే మనం చేయవలసినటువంటి మూడో పని ఏంటంటే పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి. భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు, ఆయన న్యాయ విధులను నేను లక్ష్య పెట్టుచున్నాను. ఏం లక్ష్య పెట్టాలంటే మనం ఆయన న్యాయ విధులను ఎవరైతే లక్ష్య పెడతారో, అనగా ఆయన కట్టడలను ఎవరైతే లక్ష్య పెడతారో, లక్ష్య పెట్టడం అంటే శ్రద్ధ నిలపడం, ఆ కార్యాలు యందు శ్రద్ధ కలిగిన వారిగా ఉంటారు, దేవుని యందు శ్రద్ధ కలిగిన వారిగా ఉంటారు, వారికి దేవుడు శ్రేష్టమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాడంట. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు, యెహోవా యందు మీరు లక్ష్యం ఉంచండి. అనగా మన దేవుడు, మనల్ని విడిపించిన దేవుడు, మనల్ని విమోచించిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి మన యేసయ్యను మనం యేసయ్య మీద మనం లక్ష్యం ఉంచాలి. ఈరోజు మన లక్ష్యం ఎక్కడుందండి? ధనం మీద లక్ష్య పెట్టేవారు ఉన్నారు, ఉద్యోగాల మీదే వారి లక్ష్యము, వారి జీవితాలు వారి కుటుంబాల మీదే వారి లక్ష్యం ఉంది. కానీ ఆశ పెట్టుకుంటా ఉన్నారు, వాటి మీదే ఆధారపడతా ఉన్నారు. కానీ దేవుణ్ణి ఎవరు కూడా లక్ష్య పెట్టరు. దేవుని విధులను అనుసరిస్తే, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తే ఏం జరుగుతుందో ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చదివితే అన్నీ మనకు తెలుసు కదండి. బైబిల్ గ్రంథం రేపటి దినపత్రిక అన్నాడు ఒక భక్తుడు. బైబిల్ గ్రంథం మన క్రైస్తవ జీవితాలకు దిక్సూచి వంటిది, మన దిశను మార్గాన్ని నిర్దేశించేది బైబిల్ గ్రంథం. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే దేవుని మార్గాలను అనుసరిస్తే, దేవుని కట్టడలను మనం అనుసరిస్తే, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది మొదటి నుంచి ఆరు వచనాలు చదివితే అక్కడ అంటాడు, నీవు ఇంటిలో దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, నీ పశువులు దీవించబడతాయి, నువ్వు చేస్తున్న వ్యాపారం దీవించబడుతుంది, నీ కుటుంబం వర్ధిల్లుతుంది, నీ బిడ్డల బిడ్డలు నువ్వు చూస్తావని చెప్పి అనేకమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఎప్పుడో తెలుసండి, దేవుడు నీకు నాకు ఇచ్చిన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం లక్ష్యపెట్టి వాటి మీద శ్రద్ధ ఉంచి వాటి ప్రకారం జీవించాలనే ఆశ కలిగి ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు మార్గాలను అనుసరిస్తూ ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ జ్ఞానయుక్తమైన జీవితాన్ని ఎందరైతే జీవిస్తారో వారందరికీ కూడా దేవుడు అంటున్నాడు, నీవెక్కడికి వెళ్ళినా సరే ఆశీర్వాదమే ఉంటుందంటాడు. ఒకవేళ ఆజ్ఞలు మనం అనుసరించకపోతే జరిగేది కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అంతా క్లియర్గా రాయబడింది కనుక ప్రియ దేవుని సంగమ, దేవుడు అన్నీ మన ముందే పెట్టాడు. జీవ మార్గమును మరణ మార్గమును మీ ముందే పెట్టాడు అంటున్నాడు దేవుడు. కనుక మన ముందు పెట్టబడినటువంటి ఈ మార్గాల్లో ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనం దేవుని కొరకు జీవించగలుగుతాం, ఏ మార్గంలో వెళ్తే శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటామో ఎరిగిన వారంగా మనం ప్రయాణం చేస్తే దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవడమే కాదు కానీ ఆయన యొక్క ఆయన ఉండే చోటన మనం కూడా ఉండేవారిగా ఉంటాం, ఆయనతో కలిసి ఆరాధించే వారంగా, ఆయనను ఘనపరిచే వారంగా మనం ఉంటాం. కనుక ప్రియ దేవుని సంగమా, ఆయన ఆజ్ఞలను మనం ఎల్లప్పుడూ కూడా లక్ష్య పెట్టేవారిగా ఉండాలి, దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా చూద్దాం చూడండి, ఇరవై మూడో వచనం చివరి వచనం ఒకసారి చదవండి. పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడో వచనం, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని, దోషక్రియలు నేను చేయకొ చేయనొల్లకుంటిని అనే మాట ఉంటుందండి అక్కడ. పద్దెనిమిదో కీర్తన ఇరవై మూడో వచనంలో మనం చూస్తే దోషక్రియలు చేయకుండా, అనగా దోషక్రియలు చేయకపోవడం అంటే ఏంటి? దోషక్రియలు అంటే మనందరికీ తెలుసు, చెడు క్రియలు, చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు. అయితే ఇవన్నీ చేయకుండా ఎందరైతే యథార్థమైన మార్గంలో నడుస్తారో, యథార్థమైనటువంటి క్రియలు కలిగిన వారిగా ఉంటారో, యథార్థమైన ప్రవర్తన కలిగి దేవుని సమ్ముఖానికి వస్తారో వారి జీవితాలకు దేవుడు అంటున్నాడు శ్రేష్టమైన ప్రతిఫలాన్ని నీకు ఇస్తానంటున్నాడు. అసలు యథార్థమైనటువంటి జీవన విధానం జీవిస్తే కలిగే ఆశీర్వాదాలు ఏంటో సామెతల గ్రంథం పదిహేను ఎనిమిదిలో అంటాడు, యథార్థవంతుల యొక్క ప్రార్థన నాకు ఆనందాన్ని కలగజేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకన్నా విశ్వాసమైన మనకు కావాల్సింది ఏంటంటే చెప్పండి? దేవుణ్ణి మనం సంతోషపరిచేవారిగా ఉండాలి, దేవుణ్ణి మనం ఘనపరిచేవారిగా ఉండాలి, ఆయనకి ఇష్టలంగా మనం ఈ లోకంలో జీవించాలి అని అంటే మనం ఏం చేయాలంటండి? యథార్థవంతులంగా జీవించాలి. యథార్థవంతుడైన దేవుణ్ణి అనుసరిస్తున్న మనం మన మార్గాలు యథార్థంగా ఉండాలి, మన మాటలు యథార్థంగా ఉండాలి, మన చూపులు యథార్థంగా ఉన్నప్పుడు యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తే అంటున్నాడు, నీవు చేసే ప్రార్థన, నీవిచ్చే కానుక, నీవు వచ్చేటువంటి స్థితి నాకు సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఎంతమంది దేవుని సంతోషపరచాలి అని అనుకుంటున్నారో వారికి దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన అవకాశం ఏంటండి? మనం యథార్థంగా జీవిస్తే దేవుడు ఆనందిస్తాడంట. అంత మాత్రమే కాదు కానీ సామెతలు పద్నాలుగు పదకొండవ వచనంలో అంటాడు, యథార్థవంతుల యొక్క గుడారము వర్ధిల్లుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మా ఇంట్లో సమృద్ధి కావాలండి, మా గృహాన్ని దేవుడు ఆశీర్వదించాలి, మా బిడ్డల జీవితాలు అద్భుతాలు జరగాలి, మా కుటుంబాల్లో ఉన్నత స్థితిలో మేము ఉండాలి అనుకున్న వారు చేయవలసిన పని ఏంటండి? యథార్థమైన మార్గంలో నడవాలి. అనగా యథార్థవంతుడైన దేవుణ్ణి అనుసరించి నడిచినప్పుడు, ఆయన మనకు చూపించినటువంటి మార్గాల్లో మనం వెళ్తున్నప్పుడు మన గుడారం అనగా మనం ఉండే నివాసాన్ని దేవుడు వర్ధిల్లజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సామెతల గ్రంథంలో మనం చూస్తే యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుడతా ఉంది కనుక ప్రియ దేవుని సంగమా, దేవుడు మనకు శ్రేష్టమైన ప్రతిఫలాన్ని ఇవ్వాలంటే, ఈ లోకంలో శ్రేష్ఠులుగా బ్రతకాలంటే, దేవుని కొరకు జీవించాలంటే మనం ఏం చేయాలో భక్తుడు ఏం చేశాడో తన జీవితం ద్వారా నాలుగు మాటలు నేను మీకు తెలియజేశాను కనుక ఈ నాలుగు మాటలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో దేవుడు నీ కొరకు దాచించినటువంటి శ్రేష్టమైన బహుమానాన్ని, ప్రతిఫలాన్ని నీవు నేను పొందుకోవాలంటే మనం చేయాల్సిన పనులు ఏంటండి? మొట్టమొదటిగా దేవుని మార్గాలు అనగా నీతి మార్గము, జీవ మార్గము, యథార్థమైనటువంటి మార్గంలో మనం నడిచేవారిగా ఉండాలి. రెండోదిగా చూస్తే యెహోవాని విడిచిపెట్టని వారుగా అనగా మన దేవుణ్ణి హత్తుకుని జీవించేవారిగా మనం ఉండాలి. అలాగే దేవుని ఆజ్ఞలను, ఆయన కట్టడలను నెరవేరుస్తూ ఆయన కొరకు జీవించేవారిగా ఉండాలి. చివరిదిగా చూస్తే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు మాత్రమే దేవుడిచ్చే శ్రేష్టమైన ప్రతిఫలాన్ని పొందుకుంటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. పదిహేనవ కీర్తనలో చెప్తున్న మాట ఏంటండి? యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని అంటే అక్కడ అంటాడు భక్తుడు, యథార్థమైన హృదయమును నిర్దోషమైన చేతులు కలిగిన వాడు మాత్రమే దేవునితో నివసించే భాగ్యం కలిగి ఉంటాడు. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాలం శ్రేష్టమైన బహుమానం దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే మనం ఎలా జీవించాలో తెలియబడింది కనుక వినిన ఈ మాటలు మన హృదయంలో భద్రపరుచుకుందాం, వాక్యానుకూలంగా జీవిద్దాం, వాక్యాన్ని అనుసరిస్తూ జీవిస్తూ అనేకులను దేవుని యొద్దకి నడిపిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, దయామయుడైన మా యేసు ప్రభా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ భయంకరమైన దినాల్లో తండ్రి నీ బిడ్డలైన మాకు మరి యొక్క అవకాశాన్ని ఇచ్చి మరి యొక్క నాయన తండ్రి నీ యొక్క సందేశాన్ని, నీ ఉద్దేశాలు మాకు తెలియజేసినందుకు వందనాలు ప్రభా. అనేక మార్లు ప్రభా నీ నిత్య మార్గంలో నడవాలని నువ్వు మాకు బోధిస్తూ ఉన్నావు ప్రభా, మాకు నేర్పిస్తూ ఉన్నావు. నువ్వు నేర్పించినటువంటి నీ మార్గంలో నడవడానికి కృప చూపించండి. యథార్థ మార్గము, నీతి మార్గము, సత్య మార్గమైన నిన్ను అనుసరిస్తూ నీ కొరకు ఈ లోకంలో జీవించేవారిగా మేము ఉండడానికి సహాయం చేయండి. వినినని ఈ నీ మాటలు మా హృదయం అనే పలక మీద భద్రపరుచుకొని వాక్యానుకూలంగా జీవిస్తూ నీకు మహిమ తెచ్చేవారిగా మేమందరం ఉండడానికి కృప చూపించి సహాయం చేయమని మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.